రకరారా నిన్ను ఎత్తి ముద్దులాడేదర కోసల రామరర కౌసల్య తనయారా. నమస్కారం భక్తి ప్రేక్షకులకి. ఇప్పటి వరకు మనం సుందరకాండలో హనుమంతుడి సాహసాలు, సముద్రంపై వారధి నిర్మాణం చూశాం. ఇప్పుడు అసలైన యుద్ధానికి సమయం ఆసన్నమైంది. శ్రీరామచంద్రమూర్తి తన వానర సైన్యంతో లంకను ముట్టడించారు. అయితే యుద్ధం వల్ల జరిగే ప్రాణనష్టాన్ని ఆపాలని రాముడు ఒక ఆఖరి ప్రయత్నం చేశాడు. అదే అంగద రాయబారం. మరి రావణుడి సభలో అంగదుడు ఏం చెప్పాడు? రావణుడు దానికి ఎలా స్పందించాడు? యుద్ధకాండ మొదటి ఎపిసోడ్లో ఇప్పుడు తెలుసుకుందాం.
రాముడి శాంత స్వభావం. లంక నాలుగు ద్వారాల వద్ద సైన్యం సిద్ధంగా ఉన్నా రాముడు ధర్మం ప్రకారం ఒక రాయబారిని పంపాలని నిర్ణయించుకుంటాడు. వాలి కుమారుడైన అంగదుడిని పిలిచి రావణుడికి నచ్చజెప్పమని పంపుతాడు. అంగదుడి ఎంట్రీ. అంగదుడు ఒక్క ఉదుటన ఎగిరి రావణుడి సభలో అడుగుపెడతాడు. అక్కడ రావణుడి గర్వాన్ని చూసి అస్సలు భయపడడు. రాముడి సందేశం. రావణా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. సీతమ్మను గౌరవంగా రాముడికి అప్పగించు. లేదంటే నీ లంక శ్మశానవాటికగా మారుతుంది. ఇది రాముడి ఆఖరి హెచ్చరిక అని అంగదుడు గంభీరంగా చెబుతాడు. అంగదుడి కాలు, the test. రావణుడు అంగదుడిని అవమానించాలని చూస్తే అంగదుడు తన కాలును నేలమీద బలంగా మోపి, నీ సభలో ఎవరైనా మొనగాడుంటే నా కాలును నేలమీద నుండి కదిలించమనండి, అప్పుడు రాముడు యుద్ధం చెయ్యకుండా వెనుదిరుగుతాడు అని సవాల్ చేస్తాడు. రావణుడి పరాభవం. రావణుడి సభలోని వీరులందరూ ప్రయత్నించి విఫలమవుతారు. చివరకు రావణుడే స్వయంగా అంగదుడి కాలు పట్టుకోవడానికి వస్తే అంగదుడు నవ్వి, నా కాలు కాదు రావణా, వెళ్ళి ఆ రాముడి పాదాలు పట్టుకో, అప్పుడు నీకు విముక్తి కలుగుతుంది అని చెప్పి అక్కడి నుండి ఎగిరి రాముడి వద్దకు చేరుకుంటాడు. ఈ ఘట్టం మనకు రాముడి గొప్పతనాన్ని చూపిస్తుంది. శత్రువునైనా సరే అవకాశమున్నంతవరకు యుద్ధం లేకుండా మార్చాలని చూడటం రాముడి ధర్మం. అలాగే అంగదుడి పరాక్రమం, భయంలేనితనం మనకు స్ఫూర్తినిస్తాయి. అంగదరాయబారం విఫలమైంది. రావణుడు అహంకారంతో యుద్ధానికే మొగ్గుచూపాడు. మరి ఆ మరుసటి రోజు యుద్ధం ఎలా మొదలైంది? వానర సైన్యానికి రాక్షస సైన్యానికి మధ్య జరిగిన ఆ భీకర పోరు ఏంటి? వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. జై శ్రీరామ్.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.